मिक्सर है, मिक्सिंग है। हाँ, मिक्सर है वो। ఇక అరుగులు కట్టేది, అరుగులు కట్టేది బాగా గ్రౌండ్
ఉమ్, ఉమ్. అదే ఈ మధ్యలో వాళ్ళు ఇవన్నీ డిస్టర్బ్ చేయాలి, అన్ని తీయాలి, పెద్ద హాల్ అయిపోతుంది మొత్తం. ఇది కింద ఫ్లోరింగ్ ఏం లేదు, అది మన టేక్వుడ్ మ్యాట్ వేసేద్దాం అంతే కదా, దీన్ని ఏం చేయొద్దు మనం. మళ్ళీ ఎక్కడ ఫ్లోరింగ్ ఎక్కడ పెడతాం.
సార్ सांचा है, सांचे से बनाना।
हाँ सर, हाँ सर, टोटल सांचा है।
ये मट्टी मट्टी कहाँ से लाना?
ये कोलकाता का मट्टी सर, कोलकाता का गंगा मट्टी है सर।
कोलकाता है। तो चल వచ్చిందా? అది వచ్చింది. పైన పైప్ కనెక్షన్ దేనికి వాడాలి? పైన ఓకేనా? రాజు గారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము తెలంగాణ మున్నూరు కాపు అసోసియేషన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి గత ఎనిమిది సంవత్సరాల క్రితము ఈ ఆఫీస్ బిల్డింగ్ను కొనడం జరిగింది. TEMKJAC రిజిస్టర్ సొసైటీ మరి ఇది దాని పేరు మీద కొని రిజిస్టర్ చేయించినాము. దానిలో అధ్యక్షులుగా నేనున్నాను, జనరల్ సెక్రటరీగా సోమవారం అరుణ్ కుమార్ గారు ఉన్నారు. మరి దానిలో ట్రెజరర్గా సుంకరి బాలకృష్ణరావు గారు రిటైర్డ్ ఐజీ వారు పెద్దలు ఉన్నారు. మరి ఆ, దీనిలో ఇసంపల్లి వెంకన్న గారు, మంగళారు లక్ష్మణ్ గారు, మరి ఇంకా జిల్లా అధ్యక్షులు నీలం ప్రభాకర్ గారు, పద్మ గారు, ఇంకా అలాడి గీతారాణి గారు, మరి ప్ర- మన ఏ, మన బొమ్మ వెంకన్న గారు కూడా ఉండ్రి. మరి దీనిలో వారు క్రీశేషులు, మరి వారి అబ్బాయి కూడా దీనిలో ట్రస్ట్లో ఈ దీనిలో ఉంటారు. ఇరవై నాలుగు మంది గంగుల సుధాకర్ గారు, మన వద్దిరాజు రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు, వీళ్ళందరూ కూడా ఈ ట్రస్ట్ దీనిలో మేము కొన్న దానిలో ఇరవై నాలుగు మందిలో వారందరూ ఉన్నారు. దీనిని మనము గత ఆ, ఏదైతే మేము ఈ తెలంగాణ మున్నూరు కాపు association joint action committee TEMKAJAC పేరు మీద మేము దీన్ని ఈ బిల్డింగ్ను మనకి ఇద ఇదివరకు ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధానిలో కూడా మనకి ఇప్పటి వరకు కూడా మన మున్నూరు కాపు ఆ, సంఘానికి రాష్ట్ర కమిటీకి కార్యాలయంకు ఆఫీస్ అనేది లేదు. మేము ఈ TEMKAJAC అంటే అన్ని సంఘాలు ఒక కలయిక, ఒక సంగమం లాగా ఉండాలి. దీని ద్వారా అప్పుడు మనం ముందుకెళ్దామని చెప్పేసి అని దీన్ని అప్పుడు TEMKAJAC పేరు మీద రిజిస్టర్ చేసినాము. ఈ ఆఫీస్ బిల్డింగ్ ఇది ఒక పెద్ద హాల్, మూడు వేల ఫీట్ల హాల్ ఉంది. మీద కూడా ఆరు వందల ఫీట్లు ఆఫీస్ బిల్డింగ్ ఉంది. ఈ దీనిలో మనం ఇప్పుడు ఆ, ఏదైతే ఇంటీరియర్ కొద్ది అంత వర్క్ చేపించేసి త్వరలో ఇది మున్నూరు కాపులు సుమారు యాభై నుంచి అరవై లక్షల మంది ఉన్న కాపు కుల బాంధవ్యులకు అందుబాటులో ఇక్కడ నుండి ముప్పై మూడు జిల్లాల్లో కూడా ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా ఈ ఆఫీస్ నుండి జరగాలనేది త్వరలో మేము ఒక ఇరవై నాలుగు మంది TEMKAJAC కమిటీలో ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్లందరినీ పిలిచి ఒక తీర్మానం చేసి ఈ ఆఫీస్ను అందుబాటులో తీసుకోవడానికి కోసము మేము దీన్ని ప్రయత్నం చేయడం జరుగుతుంది. త్వరలో మరి ఈ ఇంటీరియర్ అంతా కంప్లీట్ చేసి మంచిగా ఒక మంచి ఆఫీస్ బిల్డింగ్, అంటే రేపు ఎవరైనా ఈ హైదరాబాద్లో రాష్ట్ర రాజధానిలో ఏ మీటింగ్ పెట్టుకోవాలనుకున్నా కూడా ఆ, ప్రతి ఒక్క సంఘాలందరికీ కూడా ఇది అందుబాటులో ఉంటుంది. దీని ద్వారా one zero eight phone number లాగా పెట్టి దీనిలో ఒక ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక మనిషిని పెట్టి ఈ రాష్ట్రంలో ఎవరికి జరుగుతున్న ఇబ్బందులు కానీ, ఎవరికైనా ఎక్కడైనా రాత్రిపూట యాక్సిడెంట్ అయినా, ఎవరికైనా అవసరం ఉన్నా ఏమున్నా కూడా కోఆర్డినేషన్ చేయడం, హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర కార్యాలయం నుండి మన మున్నూరు కాపులందరికీ సేవలు అందించే విధంగా దీన్ని ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాము. నేను అధ్యక్షుడిగా ఉన్నాను, సోమవారం అరుణ్ కుమార్ గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు, బాలకృష్ణరావు గారు ట్రెజరర్గా ఉన్నారు, ఈసంపల్లి వెంకన్న గారు ఆ, మరి ట్రస్ట్ బోర్డు మెంబర్లో ఇలా అనుకున్నాము. కమిటీని మళ్ళీ ఆ నూతన కమిటీ ఏర్పాటు చేసి దీని ద్వారా మనకు ముందుకెళ్దామని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.